వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. మానవ జీవితంలో ఎన్నో కష్ట సుఖాలు అనేది వస్తూ ఉంటాయి. కానీ వాటిలో మనకు కష్టాలు తెచ్చే, మనల్ని కష్టాలు పాలు చేసే కొన్ని అలవాట్లు మనకు తెలియకుండానే చేస్తూ ఉంటాం. కొంతమంది అయితే తెలిసి కూడా చేస్తుంటారు. ఈ అలవాట్లు వల్ల మనల్ జీవితంలో ఎన్ని కష్టాలు పాలవుతారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అన్నం తింటున్నప్పుడు అన్నమును దూషించకూడదు, కానీ కోపంతో అన్నం పెట్టే వారిని తిట్టుట కానీ చేయరాదు. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని వత్తిని తీసివేసి కొత్త ఒత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత వత్తిని మళ్లీ వెలిగించరాదు. భోజనం సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. వ్యసనాపరులతో, మూర్ఖులతో వాదోపు వాదనలు చేయరాదు. దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకు వందల జన్మలో వైదవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకున్న రాదు. క్రూరుడు, దుష్టుడు కానీ మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించటం, చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకు 100 జన్మల వైద్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం కానీ జరుగుతుంది. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగ చేయుట, భార్య భర్తలను విడదీయట, తల్లిని బిడ్డని విడదీయుట బ్రహ్మ హత్య పాతకంతో సమానం. వేలాపాల లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు. శవాన్ని శ్మశానం దాకా మోసిన ఏడు ఇంటి దగ్గర ఉండటానికి అనుమతించిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. ఆ బాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అబండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. కూర్చుని తొడలు కాళ్లు ఊపరాదు. అలా ఊపిన వాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కొయ్యరాదు. పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయరాదు. కండువా మాత్రమే ఉండవలెను. నోట్లో వేళ్లు పెట్టుకోరాదు. గోళ్లు కొరుకుట చేయరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. తడిసిన బట్టలు నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు. కాళ్లు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడికాళ్లతో భోజనం చేయరాదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. స్నానం చేయకుండా అన్నం వండరాదు. ఆ అన్నం తినరాదు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహా పాపం. అన్నం తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదల్చరాదు. ఇతరులు చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. రెండు చేతులతో ఎప్పుడు తల గోక్కోరాదు. పగటి పూట భార్యతో కలవకూడదు.
ఒక చెట్టును నరికే ముందు మూడుసార్లు నాటితే కానీ ఆ దోషం పోదు. పర స్త్రీ వ్యామోహం మంచిది కాదు, అది ఎప్పటికైనా మీకు ప్రమాదాన్ని తెచ్చి పెడుతుంది. పొద్దు ఎక్కే వరకు నిద్ర లేవకపోవడం, సూర్యుని మోహన నీళ్లు చల్లినట్లు అప్పుడే లేచి కల్లాపు చల్లడం చేయరాదు. కుక్కలను కాలుతో తన్న కూడదు, అలాగే చీపురుని కూడా కాళ్లతో తన్న కూడదు. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ల మీద పోసుకోరాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మసందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.